Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఒసే మరదలా స్టోరీలోని అరవై ఏడో భాగం. తర్వాత రోజు రెండు గంటలకి కృష్ణ తన పేరెంట్స్ని కూడా తీసుకువచ్చి రామ్ వాళ్ళని తన ఫ్యామిలీని ఇంటికి రమ్మని సాదరంగా ఆహ్వానించి మరీ వెళ్ళారు. అంత పెద్ద వాళ్ళు వచ్చి పిలవటంతో అందరూ వెళ్దామని ఫిక్స్ అయ్యి రామ్ని లీవ్ పెట్టమని చెప్పారు. ఎప్పటి నుంచో వాళ్ళు పిలుస్తూ ఉండటంతో రామ్ కూడా సరే అని లీవ్ పెట్టి తర్వాత రోజు మధ్యాహ్నానికి కృష్ణ ఇంట్లో తేరారు తేలారు రామ్ ఫ్యామిలీ మొత్తం. ఆ రోజు కృష్ణ నిత్య కూడా మధ్యాహ్నానికి వచ్చేయటంతో అందరూ సరదాగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే కృష్ణ అమ్మగారు వసుధ గారు అందరికీ జ్యూస్లు స్నాక్స్లు తెప్పించి పెట్టి వినోద్ గారు మెయిన్ బ్రాంచ్ వినోద్ గారు మెయిన్ బ్రాంచ్కి వెళ్ళటంతో ఆయనని కూడా మధ్యాహ్నానికి రమ్మని చెప్పటంతో ఆయన కూడా వచ్చారు. సో అందరూ కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ మధ్యాహ్నం లంచ్ చేసేసి సీతని మా దగ్గర ఉంచుకుంటాము, తను ఒక్కత్తి ఎలా ఉంటుంది, ప్రెగ్నెంట్ కదా అని అడిగారు వసుధ గారు. అంత డబ్బు హోదా ఉన్నా అంత మర్యాదగా ఆప్యాయంగా పలకరించటంతో వసుధ గారి మీద వినోద్ గారి మీద మంచి అభిప్రాయం కలిగిన సూర్యనారాయణ గారు మహాలక్ష్మి గారు, వద్దండి మేమే తనని ఇంటికి తీసుకువెళ్ళాలనుకున్నాం, కానీ రామ్ ఒప్పుకోలేదు అని అంటుంటే, అండి ఏంటి పెదనాన్న పెద్దమ్మ గారు, నేను మీ కూతురు లాంటి దాన్ని, నన్ను వసుధ అనే పిలవండి అని నవ్వుతూ అన్నారు. హా అలాగే వసుధ, కానీ సీత రామ్ని వదిలి రానంటుంది, రామ్ కూడా పంపించను అంటున్నాడు. ఈ టైంలో తన ఇష్టాయిష్టాలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలని తన ఇష్టానికే ఒప్పుకున్నాము. రాధ తనతో పాటు ఉంటానంది కాబట్టి టెన్షన్ లేదు, రాధ సీతని చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది అని అన్నారు మహాలక్ష్మి గారు. సరే మీ ఇష్టం అని చిరునవ్వుతో అందరితో మాట్లాడుతూ ఉంటే కృష్ణ సీతని రెస్ట్ తీసుకోమని నిత్య రూమ్కి పంపించి రామ్కి ఇల్లంతా చూపిస్తానని చెప్పి నిత్యని సీత దగ్గర వదిలి రామ్కి కృష్ణ ఇల్లంతా చూపిస్తూ ఉన్నాడు. అలా మాట్లాడుకుంటూ ఇల్లంతా చూస్తూ ఉండగా రామ్ సడన్గా, మీరెప్పుడు పెళ్లి చేసుకుంటారు సార్? నాకంటే పెద్దవారిలా ఉన్నారు కదా, నేనే పెళ్లి చేసుకున్నాను, మరి మీ పెళ్లి గురించి ఇంట్లో ఏ మాటలు లేవా అని నవ్వుతూనే అడిగాడు.
కృష్ణ చిరునవ్వుతో, ఎందుకు లేవు అవి, ఉన్నాయి. కానీ చూసిన ఏ అమ్మాయి నాకు నచ్చటం లేదు. మొదటిసారి ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను, కానీ ఆ అమ్మాయికి నేను ఇష్టమో లేదో తెలియదు అని ఎవరో గుర్తుకు రావటంతో కళ్ళల్లో మెరుపుతో అన్నాడు. అవునా సార్, ఎవరో అమ్మాయి? నాతో చెప్పండి. నాకు తెలిసిన అమ్మాయినా లేకపోతే మీ కంపెనీ పార్ట్నర్లో ఎవరి కూతురైనానా అని ఎగ్జైటింగ్గా అడిగాడు. చెప్పాక నువ్వు నవ్వకూడదు అని మొహం అలకగా పెట్టి అడిగాడు కృష్ణ. లేదులే చెప్పండి సార్, నాకు తెలిసిన అమ్మాయి అయితే నేను కూడా మీకు హెల్ప్ చేస్తాను కదా అని అడుగు చిరునవ్వుతో అన్నాడు రామ్. నీకెందుకు తెలియదు, సీతకు కూడా తెలుసు, నేను ఇష్టపడింది కూడా సీత ఫ్రెండ్నే అని బ్లష్ అవుతూ పేరు చెప్పగానే రామ్ షాక్ అయ్యి, ఏంటి మీరు ఆ అమ్మాయిని ప్రేమించారా అని అడిగాడు. ఏ నేను ప్రేమించకూడదా అని కృష్ణ మొహం ముడిచి అడిగితే, అది కాదు సార్, తను మాలాంటి మిడిల్ క్లాస్ అమ్మాయి, మీరేమో బాగా డబ్బున్న వాళ్ళు, పైగా తను నన్ను బావా అని పిలుస్తుంది అని సంశయిస్తూనే అనగానే, సరదాగా నిన్ను బావా అని ఉండొచ్చు కదా అభి, నిజంగా అదే రిలేషన్ అయి ఉండకపోవచ్చు కదా, ఆదిలోనే నా ప్రేమకి అంతం పాడుతావు ఎందుకు అని మొహం చిన్నగా చేసి అనగానే రామ్కి అది నిజమనిపించి చూస్తూ ఉంటే, ఇక మిడిల్ క్లాస్ అంటే మాత్రం మనిషికి డబ్బు కాదు ముఖ్యం, మనసు ముఖ్యం. ఆ మనసు తన దగ్గర ఉందని నేను నమ్ముతున్నాను, అందుకే ఇష్టపడ్డాను. ప్రేమ వరకు వెళ్ళలేదు కానీ పెళ్లి చేసుకోమని అమ్మ వాళ్ళు అన్నప్పుడల్లా నా కళ్ళల్లో ఆ అమ్మాయే మెదిలేది అని ఒక రకమైన ట్రాన్స్లో చెప్పుకుపోతూ ఉంటే రామ్ నవ్వుకుంటూ, దీన్నే ప్రేమ అంటారు సార్, ఇష్టం కాదు. త్వరగా మీ ప్రేమని ఆ అమ్మాయికి చెప్పండి. ఒకవేళ మీరు కావాలని తనని ట్రాప్ చేయాలనుకొని మిమ్మల్ని దూరం కూడా పెట్టచ్చు. కాబట్టి మీ ప్రేమని మీరు నిరూపించుకోండి అని నవ్వుతూ అన్నాడు రామ్. అంతే అంటావా అభి అని కృష్ణ ఆలోచిస్తూ రామ్ని అడిగితే, అంతే సార్, మన ప్రేమని గెలిపించుకోవాలంటే ఎన్నో యుద్ధాలు చేయాలి. నా వరకు అటువంటి సిచ్యువేషన్ రాలేదు, కానీ మీకు రావచ్చేమో అని భుజాలు ఎగరేసి నవ్వుతూ అన్నాడు.
కృష్ణ కంగారుగా, ఆ మాట అనకయ్యా బాబు, ఆ అమ్మాయి మీద ఎన్నో హోప్స్ పెట్టుకున్నాను, త్వరగా తనకి నా ప్రేమ విషయం చెప్తానులే అని కినుకుగా చెప్పి, ఈ విషయం సీతా నీతులతో చెప్పకు, వాళ్ళకి నేను ఇంకా ఏమీ చెప్పలేదు, చెప్తే ఆ అమ్మాయిని నా కోసం ఫోర్స్ చేసైనా ఒప్పిస్తారు, నాకది ఇష్టం లేదు, కొన్ని రోజులాగి నా మనసులో మాట తనకి చెప్తాను అని అన్నాడు. మీ ఇష్టం సార్ అని రామ్ అనగానే కృష్ణ రామ్ని హత్తుకుని, thank you అభి, కన్ఫ్యూజన్లో ఉన్న నాకు క్లారిటీ ఇచ్చినందుకు, ఇక పద అని కిందకి వచ్చారు. కింద సీత రెస్ట్ తీసుకోవటానికని బెడ్ మీద బెడ్ మీద పడుకోగానే నిద్ర రాక నిత్యతో, నిత్య పెళ్లి గురించి ఏం ఆలోచించావు? నీకంటే చిన్నదాన్ని నేను, నాకు పెళ్ళై తల్లిని కూడా అవుతున్నాను, ఇక నువ్వెప్పుడు పెళ్లి చేసుకుంటావు చెప్పు? ఏజ్ బార్ అయితే రాకుమారుడు లాంటి మొగుణ్ణి పట్టడం చాలా కష్టం అని కన్ను కొట్టి అల్లరిగా అంది. సీత అంటూ నిత్య సీరియస్గా మొహం పెట్టగానే, ఏంటి ఇంకా బావని ఇష్టపడుతున్నావా అని సీత సీరియస్గా మొహం పెట్టి కావాలని అడిగింది. ఏయ్, ఎలా కనిపిస్తున్నానే నీకు? నేనెప్పుడో రామ్ మీద ప్రేమని తుంచేశాను. ఇప్పుడు రామ్ నా దృష్టిలో ఒక ఫ్రెండ్ మాత్రమే, అంతకుమించి ఏం లేదు. ఈ తింగరి మాటలే ఆపమని చెప్తున్నాను కదా అని మొట్టికాయ వేయటానికి చేయి తీసుకువచ్చి కూడా సీత మొహం దోసిలిలో దాచటంతో నవ్వుతూ, ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకునే ఆలోచన లేదు నా సీత నాకు, నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి, మా డాడీ కంపెనీస్ నేను టేక్ ఓవర్ చేయాలి, అప్పటి వరకు ఇంతే అని భుజాలు ఎగరేసి క్యాజువల్గా అంది. ఏంటి అంటూ సీత ఒక్కసారిగా గట్టిగా అరవగానే నిత్య ఈసారి ఆగకుండా సీత తల మీద రెండుసార్లు మొట్టి, ఎందుకే ప్రతిదానికి అలా ఓవర్ ఎగ్జైట్ అవుతావు, చిన్నగా మాట్లాడలేవా, ఎన్నిసార్లు చెప్పినా నీ పిచ్చితనం మానవా అని సీరియస్ అవుతూ ఉంటే, అబ్బా ఆపు నిత్య అంటూ సీత తల మీద రుద్దుకుంటూ, నువ్వు పెళ్లి చేసుకోకపోతే కృష్ణ అన్నయ్యకి ఎప్పుడు పెళ్ళవుతుంది చెప్పు? అన్నయ్య ఇప్పుడే ఏజ్ బార్గా కనిపిస్తున్నాడు, పాపం పెళ్లి కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నాడు కదా అని జాలిగా అంది. అయితే నాకేంటి, ముందు అన్నయ్యకే పెళ్లి చేస్తాలే, don't worry అని నిత్య కూడా నార్మల్గా అంది.
సీత నిదానంగా పైకి లేచి కూర్చుని, ఏ అన్నయ్య ఏ అన్నయ్య అయినా సరే తన చెల్లికి పెళ్లి కాకుండా తను పెళ్లి చేసుకోడు. ఇక కృష్ణ అన్నయ్య గురించి ఇంకా ప్రత్యేకంగా ఇంకా ప్రత్యేకం. నీకోసం ఎన్నాళ్ళైనా వెయిట్ చేస్తాడు, కానీ నీకు పెళ్లి చే కాకుండా మాత్రం తను పెళ్లి చేసుకోడు. కాబట్టి నోరు మూసుకొని ఎవరినైనా మంచి రాకుమారిని వెతుక్కొని పెళ్లి చేసుకో, నాలా హ్యాపీగా బ్రతికేయచ్చు. పెళ్ళయ్యాక ఎన్ని ఉపయోగాలున్నాయో తెలుసా నీకు అని ఎగ్జైటింగ్గా అంది సీత. ఏం ఉపయోగాలు చెప్పు, నేను వింటాను అని నిత్య చెంపల కింద చేతులు పెట్టుకుని ఇంట్రెస్టింగ్గా అనగానే, చెప్తాను జాగ్రత్తగా విను అని అంది. మొదటిది, మనం అన్ అంతవరకు ఉన్న ప్రపంచం మొత్తాన్ని వదిలి కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టిన భయం భర్త ప్రేమలో సంతోషంగా మారేలా చేస్తుంది పెళ్ళి. రెండవది, భర్త మనల్ని ఎలా చూసుకుంటాడు, ప్రేమిస్తాడా లేదా అని టెన్షన్లో కొత్త జీవితంలో అడుగుపెట్టిన మనకి అందుకోని వరంలా భర్త ప్రేమ మనల్ని తన ప్రెజెన్స్లో పసిపాపల్ని చేసేస్తుంది పెళ్ళి. వాళ్ళు మనల్ని బుజ్జగించిన, కోపగించుకున్న, ఆట పట్టించిన అదొక సరదాగా ఉంటుంది. ఇక మూడవది ముఖ్యమైనది, మనం ఎక్కువగా వంట చేయాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ కాలంలో ఎక్కువగా వంట నేర్చుకున్న మొగుళ్ళే దొరుకుతున్నాయి దొరుకుతున్నారు. సో వాళ్ళకి మన వంటలు నచ్చవు కాబట్టి వాళ్ళే స్వయంగా మనకి కుక్ చేసి పెడతారు, మనకి పని కూడా ఉండదు అని పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ అంది సీత. నాలుగోది మరో ముఖ్యమైనది, మన పుట్టింటినే కాదు మనల్ని మనం మర్చిపోయేంత ప్రేమ మనకి దొరుకుతుంది పెళ్లి బంధం వల్ల వచ్చిన భర్త భర్త కుటుంబం రూపంలో అని ఒక ట్రాన్స్లో చెప్పుకుంటూ పోతూ ఉంటే రామ్ సీతని ఎంతగా అర్థం చేసుకుని ఎంత ప్రేమని పంచాడో తన కళ్ళల్లో కన్నీటి తడితో పాటు మెరుపు కూడా చెబుతూ ఉంటే నిత్యకి కూడా చిన్న జలసి వచ్చేసింది. కానీ దానిని వెంటనే కొట్టిపారేసి రామ్ సీతకి మాత్రమే సొంతమని మనసుకి గట్టిగా చెప్పుకొని ఊహల్లో విహరిస్తున్న సీత తల మీద మరోసారి ముట్టి, నీలా ప్రాణంగా చూసుకునే భర్త దొరకరు. అభి లాంటి వాళ్ళు చాలా అరుదు. ఈ ప్రపంచంలో ఎంతమంది భర్తలు భార్యలు ఉండగానే మరో ప్రేమ కోసం వెతుక్కోవట్లేదు చెప్పు అని అంది నిత్య. అది నిజమే, కానీ ఏమో ఎవరికి తెలుసు, నిన్ను కూడా బావ నన్నెంతగా ప్రేమిస్తున్నాడో అంతగా ప్రేమించే భర్త భర్త దొరుకుతాడేమో. అందుకే త్వరగా పెళ్లికి ఓకే చెప్పు. నిన్ను ప్రాణంగా ప్రేమించేవాడిని తీసుకువచ్చి నీకు పెళ్లి చేస్తాడు కృష్ణ అన్నయ్య, నాకు నమ్మకం ఉంది అని చిరునవ్వుతో అంటూ ఉండగానే రామ్ లోపలికి వచ్చి వెళ్దామా సీత అని అడిగాడు. హా బావా అని పైకి లేస్తుంటే రామ్ తనకి చేతిని అందించి జాగ్రత్తగా పైకి లేపి భుజం చుట్టూ చేయి వేసి నడిపిస్తూ ఉంటే నిత్య కూడా వాళ్ళ వెనకే వస్తూ సీ సీత చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంది. అలా సీత వాళ్ళు వెళ్ళేటప్పుడు సీతకి తప్ప ప్రెగ్నెన్సీలో మా సైడ్ లేడీస్కి ఇలాంటివి చేయరు. మిగిలిన ఆడవాళ్ళందరికీ వసుధ గారు చీర బొట్టు పెట్టి పంపించారు. Thank you for listening and please like, share, comment and subscribe.